కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక గారి దంపతుల మీద ఈరోజు దాడి జరగడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయలేక విఫలమయ్యి ఇలాంటి దాడులు చేస్తూ ఉన్నారు. మీరు ప్ర కనీసం ఆవిడ బీసీ మహిళ, బీసీ మహిళలకి మీరిచ్చే గౌరవం ఇదేనా? బీసీలకి ఇచ్చి ఇచ్చేటువంటి మర్యాద మీరు ఇదేనా? బీసీలంటే విలువ లేదా మీకు? ఇంత హీనంగా మీరు ఇంత దాడికి దా ప్రయత్నించారు అంటే అసలు మీరు ప్రజలకి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు? ప్రజా పరిపాలన కొనసాగించాలన్న ఆలోచన ఉందా లేదా? వైఎస్ఆర్సీపీ శ్రేణులు టార్గెట్ చేసి మా పార్టీ శ్రేణులు ఎంతో మందిని జైలు పాలు చేశారు. వైఎస్ఆర్సీపీని మెయిన్గా టార్గెట్ చేశారు. మీ కూటమి పరిపాలన ఇదేనా? ప్రజలకి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎటువంటి పథకాలు అమలు చేయలేదు. ఈ పథకాలన్నీ పక్కన పెట్టేసి సూపర్ సిక్స్ లేదు, సెవెన్ సిక్స్ లేదు, బీసీ మహిళని కూడా లేకోకుండా ఈ రోజున ఆవిడ మీద దాడి చేశారంటే మీ హీనమైన పరిపాలన, మీ హీనమైన బుద్ధులు ప్రజలన్నీ గమనిస్తానే ఉన్నారు. మహిళల్ని గౌరవిస్తాము, పార్టీ మా పెట్టింది పేరు మహిళలకి ఇచ్చే గౌరవం అని అన్నారు. ఇదేనా? సిగ్గు శరం లేకుండా పోతోంది. మహిళల మీద దాడి చేయడానికి సిగ్గు అనిపించడంలా మీకు? కూటమి నాయకులు బురదలో పంది బతుకుతుంది, మీరు బతుకుతున్నారు. మహిళల మహిళల మీద ఈ రకంగా దాడులు దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు, వేధింపు చర్యలు, హత్యలు ఇవి తప్ప పరిపాలన అనే మాటే లేదు ఎక్కడా కూడా. ప్రజలన్నీ గమనిస్తానే ఉన్నారు. తప్పకుండా మీకు బుద్ధి చెప్పే సమయం అతి త్వరలోనే ఉంది.